పరుగుల రాబిట్, రెక్కల కల. మైదానం అందాలు. ఒకప్పుడు ఒక విశాలమైన పూల మైదానం ఉండేది. వసంతకాలం వస్తే అది ఒక రంగుల మాంత్రిక లోకంలా మారిపోతుంది. ఎరుపు గులాబీలు, నీలి కమలాలు, పసుపు సూర్యకాంతి పువ్వులు. వాటి మధ్య తేనెటీగల గుంగు శబ్దం, సీతాకోకచిలుకల రెక్కల గలగలలు వినిపించేవి. ఆ మైదానంలో చిన్న జలపాతం ఉండేది. నీరు చినుకుల్లా రాళ్లమీద పడి మధురమైన శబ్దం చేసేది. ఆ మైదానం దగ్గర ఒక చిన్న గుహలో రింకు అనే రాబిట్ నివసించేవాడు. రింకు పరిచయం. రింకు ఒక చిన్న తెల్లటి రాబిట్. పంచదార లాంటి బొచ్చు, గులాబీ ముక్కు, పొడవాటి చెవులు, పెద్ద గోధుమ రంగు కళ్ళు. అతడు చాలా చలాకీగా ఉండేవాడు. ఉదయాన్నే గడ్డి మీద మంచు చుక్కలు మెరిసే సమయంలో రింకు గెంతుతూ పూల దగ్గరికి వెళ్ళేవాడు. కాని రింకు గుండెల్లో ఎప్పుడూ ఒక అసంతృప్తి. అయ్యో, నా దగ్గర కాళ్లే ఉన్నాయి. ఎంత దూరం పరిగెత్తినా నేల మీదే. కాని ఈ సీతాకోకచిలుకలు ఆకాశంలో నాట్యం చేస్తూ, పూల మీద తేలిపోతూ అన్నీ చూస్తుంటాయి. నాకు కూడా రెక్కలు ఉంటే ఎంత బాగుండేది అని ప్రతిరోజూ ఆలోచించేవాడు. సీతాకోకచిలుకల లోకం. రింకు చూసే సీతాకోకచిలుకల్లో ప్రతి ఒక్కరికీ ఒక ప్రత్యేకత ఉండేది. నీలిమ నీలి రెక్కలతో ఆకాశంలో తేలిపోతూ అందరినీ ఆకట్టుకునేది. సూరజ పసుపు రంగుతో పువ్వుల మధ్య వెలుగులా మెరుస్తూ ఉండేది. తపస్వి నారింజ రంగుతో సాయంత్రపు సూర్యాస్తమయంలా కాంతులీనేది. ఇంకా చిన్న చిన్న సీతాకోకచిలుకలు పూల రేకుల మధ్య దాగుడుమూతలు ఆడేవి. రింకు వాళ్లని చూసి గుండెల్లో మెల్లిగా చెప్పుకునేవాడు. నాకు రెక్కలు లేవు కాబట్టి నేను అంత అందంగా లేను. తారా సీతాకోకచిలుక. ఒకరోజు రింకు పూల మధ్య కూర్చుని బాధపడుతుండగా పెద్దవయసు గల ఒక సీతాకోకచిలుక వచ్చి అడిగింది. ఆమె పేరు తారా. ఆమె రెక్కలు తెలుపు బంగారు రంగులతో మెరిసేవి. రింకు, ఎందుకు నీ చెవులు ఇలా వంగిపోయాయి? ఏం జరిగింది? రింకు కన్నీటితోనే అన్నాడు. తారా అక్క, నాకు కూడా మీలాగా రెక్కలు ఉంటే ఎంత బాగుండేది. మీరు చూసే ఆకాశం, మేఘాలు, దూరపు లోకాలు నేను చూడాలనుకుంటున్నాను. నా కాళ్లతో నేను ఎక్కడికి ఎగరలేను. తారా మెల్లిగా నవ్వింది. అయ్యో రింకు బంగారం, నాకు రెక్కలు ఉన్నా గాలి బలంగా వీచితే నేను ఎగిరిపోతాను. కాని నీకు శక్తివంతమైన కాళ్లు ఉన్నాయి. ఒక గెంతులోనే పొదల్లోకి చేరిపోగలవు. నీ పరుగు మా రెక్కల కన్నా గొప్పది. ప్రతి జీవికి తనదైన బలం ఉంటుంది. రింకు తల ఊపాడు. కాని తన మనసులో మాత్రం లేదు, రెక్కలున్నవాళ్లే అదృష్టవంతులు అని అనుకున్నాడు.
తుఫాను రాక. కొన్ని రోజుల తర్వాత ఆకాశం ఒక్కసారిగా మబ్బులతో కప్పేసింది. గాలి మొదట మెల్లగా వీచి వెంటనే గర్జించడం మొదలుపెట్టింది. ఊ ఊ ఊ ఊ అని గాలి వీస్తూ పూల రేకులు చెల్లాచెదురయ్యాయి. పొడవాటి గడ్డి వంగిపోయింది. జలపాతం నీరు ఉరుములు వినిపించినట్టు శబ్దం చేసింది. సీతాకోకచిలుకలు ఒక్కసారిగా గాల్లోకి లాగబడ్డాయి. చిన్న చిన్న రెక్కలు గాలికి తట్టుకోలేక దూరంగా ఎగిరిపోయాయి. రింకు, రింకు, మమ్మల్ని కాపాడు అని వాటి కేకలు వినిపించాయి. తారా కూడా గాలి బలానికి కొట్టుకుపోతూ అల్లాడింది. రక్షకుడైన రింకు. రింకు గుండెల్లో ఒక్కసారిగా ధైర్యం పుట్టింది. రెక్కలు లేకపోయినా నా కాళ్లతో వీరందరినీ రక్షించగలను అని అనుకున్నాడు. ధపక్ ధపక్ అంటూ గెంతుతూ ముందుకు దూసుకెళ్లాడు. మొదట తారాను తన వెనక మీద కూర్చోబెట్టుకున్నాడు. తర్వాత నీలిమ గాలిలో కొట్టుకుపోతుంటే ఆమె దగ్గరికి దూకి వెనక కూర్చోబెట్టుకున్నాడు. తరువాత సూరజ, తపస్వి ఒక్కొక్కరిని రక్షిస్తూ గట్టిగా పరిగెత్తాడు. మైదానం చివర ఉన్న గట్టి పూల పొదల్లో అందరినీ దాచాడు. గాలి ఊ ఊ అని గర్జించినా రింకు తన పొడవాటి చెవులను ముడిచి వెనక కూర్చున్న సీతాకోకచిలుకలను బిగిగా పట్టుకుని నిలబడ్డాడు. తుఫాను తర్వాత కొన్ని నిమిషాల తర్వాత గాలి ఆగిపోయింది. మబ్బులు చెదిరి సూర్యుడు మళ్లీ వెలిగాడు. పూల వాసన మైదానమంతా పరిమళించింది. సీతాకోకచిలుకలు ఆనందంతో రింకు చుట్టూ ఎగురుతూ, ధన్యవాదాలు రింకు, నువ్వు లేకపోతే మేమందరం ఎగిరిపోయేవాళ్లం. నీ పరుగు, నీ బలం మాకు రక్షణ అయింది అని కృతజ్ఞతలు తెలిపారు. తారా దగ్గరికి వచ్చి నవ్వుతూ అంది, చూసావా రింకు, నీ కాళ్లే నీ రెక్కలు. నీ వల్లే మేము సురక్షితంగా ఉన్నాం. ఇక నుంచి నీ దగ్గర ఉన్న బలాన్ని చిన్న చూపు చూడకూడదు. రింకు కళ్లలో ఆనందం మెరిసింది. అవును, నాకు రెక్కలు లేకపోయినా నా పరుగు నాకు వరమే. ఇక నుంచి నేనెప్పుడూ ఇతరులతో పోల్చుకోను. పాఠం: ప్రతి జీవికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. మన బలాన్ని గుర్తించని వారు ఎప్పటికీ సంతోషంగా ఉండరు. మన ప్రత్యేకతే మన అందం.
మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఒక రోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు.